Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని నల్గొండ పట్టణానికి చేరుకున్నాం మేము. కొద్దిసేపట్లో thirteen seater corner sofa డెలివరీ ఇచ్చిన తర్వాత ఆ హాల్లో ఏ విధంగా ఈ thirteen seater corner sofa set అయింది అనేది పూర్తిగా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీకు అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా నల్గొండ మరియు తెలంగాణలోని ఇతర ప్రాంత వినియోగదారుని కోరేది ఒకటి, మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీ యొక్క పూర్తి వివరాలు, మీ యొక్క పేరు, ప్రాంతం పేరు, మీ యొక్క హాల్కి సంబంధించినటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ మాకు పంపించినట్లయితే రెండు మూడు రోజుల పాటు మేము తెలంగాణలోని హైదరాబాద్, హయాత్ నగర్లోని మా యొక్క బ్రాంచ్లో అందుబాటులో ఉంటాం. కాబట్టి వినియోగదారుల కోసం మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలన సూచనతో కూడినటువంటి డెమో ఇచ్చి hundred percent customize with hundred percent క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి సురక్షితంగా మేమే మీ యొక్క డోర్ స్టెప్కి తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. కస్టమైజ్ ఫర్నిచర్కి మరియు క్వాలిటీ ఫర్నిచర్కి care of address Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.